రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. మనం హిరణ్యకుడి పూర్వకథ తెలుసుకునే భాగంలో సుధాకరుడనే భిక్షకుడు చూడాకర్ణుడికి కోడి తొక్కిన నువ్వుల కథ చెప్పడం గురించి తెలుసుకుందాం. ఒక గ్రామంలో శంకరయ్య అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన తండ్రికి శ్రాద్ధం పెట్టడానికి నిశ్చయించుకొని తన భార్యను పిలిచి నువ్వుల పిండిని చేయమన్నాడు. ఆ ఇల్లాలు ఇంట్లో ఉన్న నువ్వులను బాగా శుభ్రపరిచి వాటిని బయట ఎండబెట్టి మరో పనిలో పడిపోయింది. ఇంతలో ఒక కోడి వచ్చి ఆ నువ్వులను తినసాగింది. దానిని చూసిన శంకరయ్య, ఏమేవ్, నువ్వులను కోడి ముట్టుకున్నది కనుక అవి శ్రాద్ధ కార్యానికి పనికిరావు, పక్కింటి వారికి వీటిని అంటగట్టి వేరే నువ్వులు తీసుకురా అని చెప్పాడు రహస్యంగా. ఆ ఇల్లాలు భర్త చెప్పినట్టుగానే పక్కింటికి వెళ్ళి, అమ్మా, నేను ఈ నువ్వులను పొట్టు వలిచి శుభ్రపరిచాను, అయితే వీటితో ఇప్పుడు నాకు పని లేదు, ఇవి మీరు తీసుకుని దానికి సరిపడా నువ్వులు ఇవ్వండి అని అడిగింది. ఈ మాటలను పొరుగింటావిడ భర్త కూడా విన్నాడు. అతడు తన భార్యను లోనికి పిలిచి, ఒసే పిచ్చిమొద్దు, ఎవరైనా కష్టపడి బాగు చేసుకున్న నువ్వులను ఇస్తారటే, ఇందులో ఏదో మర్మం ఉంది, మాకు ఆ నువ్వులు అవసరం లేదని చెప్పి ఆమెను పంపించి వేసేయ్ అన్నాడు. ఆమె అలాగే చేసింది. రెండో భిక్షకుడు ఈ కథ చెప్పి, ప్రతి పనికి ఏదో ఒక అర్థం ఉంటుంది, మనము ఈ ఎలుకను అనుసరిద్దాం అని నాతో పాటు అనుసరించి కన్నం చూసి దానిని గుణపంతో తవ్వగా అక్కడ వారికి నేను ఎంతో కాలం నుండి దాచిపెట్టుకున్న సంపదంతా కంటపడింది. వారు నా సంపదనంతా దోచుకున్నారు. నా సంపదంతా పోవడంతో నేను మళ్ళీ ఆహారం కొరకై వారి భిక్షను దొంగిలిస్తుండగా చూసి దీనికి ఎప్పటికీ బుద్ధి రాదు అంటూ నా మీదకు కర్రను విసిరేశాడు. అది కనుక నాకు తగిలి ఉంటే నేను చచ్చేవాడినే. నా అదృష్టం బావుండి తప్పించుకున్నాను. ఇక అక్కడ ఉండడం క్షేమం కాదని భావించి నేను ఈ అడవికి వచ్చి ఇక్కడ నివసించసాగాను. అప్పుడే నాకు చిత్రగ్రీవునితో స్నేహము, దానివల్ల లఘుపతనకునితో మైత్రి, వీరిరువురి వలన మీతో బంధము ఏర్పడింది. ఇదంతా నా అదృష్టం అంటూ తన కథను ముగించింది హిరణ్యకం. ఆ వృత్తాంతం తెలుసుకున్న మంధరుడు హిరణ్యకంతో, మిత్రమా, అతిలోభత్వం ఎన్నడూ పనికిరాదు. దొరికిన దానితో తృప్తి పడటమే ఉత్తముల లక్షణం. అది మీరిన వారికి నక్కకు పట్టిన గతే పడుతుంది అన్నాడు. నక్కకు పట్టిన గత? ఎవరా నక్క, ఏమా కథ అని అడిగింది లఘుపతనకం ఉత్కంఠగా. మరి నక్క ఎవరో, దానికి పట్టిన గతి ఏమిటో మనం రేపు ఇదే సమయానికి తెలుసుకుందాం, సరేనా?